పార్ట్నర్షిప్ ఇప్పటి వరకు రెండులో మూడు సంవత్సరాలు
రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై తారీఖు హాస్పిటల్ అఫీషియల్గా అంటే నవంబర్ ఇరవై తారీఖు స్టార్ట్ చేసిండ్రు. సెప్టెంబర్ ఇరవైనే అన్ అన్అఫీషియల్గా ఒక రెండు నెలలు నడిపించిన తర్వాత నవంబర్ ఇరవైకి అఫీషియల్గా ఓపెనింగ్ చేసిండ్రు. అంటే మాకు రావాల్సింది సెప్టెంబర్ ఇరవై నుంచి వెళ్ళి మాకు లెక్క ప్రకారం ఇప్పటి వరకు నాకు ప్రజెంట్ వరకు మాకు అకౌంట్స్ మాకు కావాలి.
లెక్కలు వేసి బుక్కు పెట్టి మాకు ఎంత మీరైతే ఎట్లా అయితే మీరు నన్ను తీసుకొచ్చారో ఆ లెక్క షేర్ ప్రకారం మాకు టెన్ పర్సెంట్ షేర్ లెక్క అన్నిట్లో ఓపీ, ఐపీ, ల్యాబ్, మెడికల్ అన్నిట్లో టోటల్ ఓవరాల్గా వాళ్ళు ఏదో చెప్పి మాయమాటలు చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇప్పటికి నా ప్రజెంట్ సుధా అయినా మేము ఎవరికి చేయకుండా మా మా తల్లిదండ్రులను, మా భార్య, మా పిల్లలను కూర్చోవడం జరిగింది. మీరే తగిన న్యాయం చేయాలి మాకు.
కూలోడు చేసినట్టు చేసిండు సారు. ఈ ఈ బిల్డింగు కూలోడు చేసినట్టు మొత్తం అన్ని పనులు ప్రతి ఒక్కటి ఇంటికి రాకుండా తిండి తినకుండా ఇలా పనోళ్ళతోని అట్టుగా పని మనిషి లెక్క చేసి మంచిగా అన్నీ చేసి అందరికీ పరిచయం చేసి అన్నీ అయిపోయినాక ఇప్పుడు పక్కకు దాన్ని ఇల్లు అయిపోయా. వాళ్ళైతే వాళ్ళు వాళ్ళు గడ్డ మీద ఉన్నారు, వాడిని పొందలో దొబ్బేసిండు. మీరు ఏం న్యాయం చేస్తారో చెయ్యండి ఇక.
జననా
లేకుంటే ఏం న్యాయం చెయ్యమని అంటే ఏదన్నా తెచ్చుకొని ఇక్కడనే హాస్పిటల్ ముందర ఉన్నోళ్ళందరూ పెట్టుకుంటారు.
ఇక్కడనే మొత్తం కుటుంబం మొత్తం ఇక్కడనే సూసైడ్ చేసుకుంటారు. మొత్తం వాళ్ళందరూ ఐదు లక్షల పేరు రాసి ఇక్కడే సూసైడ్ చేసుకుంటారు.
అందరం ఒక్కలం కాదు, కుటుంబం అంతా.
పదకొండు కలిసి హాస్పిటల్ అమ్ముకునే ఎవరు చూస్తాను పోతాను మాట్లాడలేరు. ఏం చేస్తారు?
వీళ్ళు వీళ్ళంతా వాళ్ళ ఫ్యామిలీ.
లోపల కూర్చున్నామా, ఒక ఐదు నిమిషాలు కూర్చో. ఆ ఎండలు నిల్చోబెట్టకు, లోపల కూర్చోబెట్టు.
ఆ పేషెంట్లు తీసుకుపోతాం దానికి అయిపోయింది, ట్రీట్మెంట్ అయిపోయింది.
ఒక ఐదు నిమిషాలు కూర్చోబెట్టు పాప, ఏం కాదు. నీడకు ఎండలు నిల్చోకు.
వెళ్ళిపోతాం, సాయంత్రం పోవాలి.
ఒక ఐదు నిమిషాలు కూర్చో, ఒక ఐదు నిమిషాలు అంటాను నేను, ఒక ఐదు నిమిషాలే పాప.
సరే,
రేపు ఆదివారం కదా,
వచ్చిన అమ్మ తాగుతుంది, గేట్ దాకా వచ్చింది కానీ.
ఏ వారం? గురువారం ఇవాళ.
జరగంటే వాళ్ళందరినీ కొంచెం అంటే ఇప్పుడు ఆల్రెడీ
బుధవారం,
కొంచెం ఉండదమ్మా, ఉండని.
కొంచెం జరగరని.
హాస్పిటల్ బంద్ అమ్మా.
హాస్పిటల్ డాక్టర్ లేరు ఇవాళ,
కూర్చున్నామంటే అర్థం చేసుకోవాలి.
డాక్టర్ లేరు ఇవాళ.
గేట్ కాడ గేట్ కాడ
పేషెంట్ ఉంటే పోన్నారు.
పేషెంట్ ఉంటే లోపల చూస్తారు.
అక్క అక్క ఎక్కడున్నావు?
ఐదు నిమిషాలు ఆగమంటే ఆగినాం ఇక.
టిఫిన్ ఎక్కడున్నాను? ఎవరున్నారు ఆడ? సరే సరే, ఏ రూము?
బయటకు వచ్చినా ఇదివరకు వెళ్తే వెళ్తే కానీ ఇక ధర్నా చేస్తారు వాళ్ళు. ఆడ గేట్ కాడ లోపల పంపుతారు, బయటకు పంపుతారు.
సరే, నేను ఇప్పుడే డిశ్చార్జ్ రాసింది తీసుకొచ్చి.
వాళ్ళు ఎత్తారమ్మా డిశ్చార్జ్ బయటకు వస్తారు కదా, నీడగుండా అలా కూర్చోకు. నువ్వు డాక్టర్ అమ్మకి ఫోన్ చేసి రమ్మని
ఫోన్ చేయి, ఈ నెంబర్లకు ఫోన్ చేస్తే లోపల రానిచ్చలే అని చెప్పురాడ.
చెప్పు, వాళ్ళకి ఫోన్ చేయి,
ఇగో ఈ నెంబర్ ఫోన్ చేయరు.
అది ఉన్నాయి కదా నంబర్, నీకు ఎవరు అవసరం?
ఈ నెంబర్లకు ఫోన్ చేయరు, పంపించలేరు అని చెప్పు.
కిరణ్, కిరణ్ చెప్పు, ఎందుకోసం ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు? ఒక్క నిమిషం చెప్పండి,
మీకెందుకు
చెప్పండి.
మాది దుర్గా హాస్పిటల్ ఇక్కడ ఎల్ఐసి బిల్డింగ్ పక్కన ఉండేదండి. మా దానిలో మూషం సురేష్ అనే డాక్టరు మా దగ్గర పనిచేసిండు, ఐదు సంవత్సరాలు పనిచేసిండు. ఆయన అగ్రిమెంట్ ముగిసే సమయంలో మా నా భర్తకి ఈ ముగ్గురు డాక్టర్లు మాయమాటలు చెప్పి నా భర్తని పార్ట్నర్షిప్ టెన్ నీకు టెన్ పర్సెంటేజ్ పార్ట్నర్షిప్ ఇస్తాము, మేనేజ్మెంట్ అంతా నువ్వే చూసుకోవాలి అని నా భర్తకు మాయమాటలు చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి అక్కడి నుంచి వెళ్ళి మొత్తం ఏమి ఉండనీయకుండా హాస్పిటల్ సెటప్ అంతా తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి నా భర్తని హాస్పిటల్ ఓపెనింగ్ అయిన తర్వాత ఒక నెల రోజుల నుంచి నా భర్తని టార్చర్ చేసి స్టార్ట్ చేసిండు. అగ్రిమెంట్ ఇవ్వమనంటే అయిపోయిన తర్వాత హాస్పిటల్ ఓపెన్ అయిన తర్వాత ఇస్తాము అగ్రిమెంట్ అని అన్నారు. అగ్రిమెంట్ నెల రోజులు అయిపోయిన తర్వాత కూడా అగ్రిమెంట్ ఇవ్వమంటే ఇస్తాము, రాసుకున్నాము, అది ఇది అని చెప్పి మాయమాటలు చెప్పి నమ్మించిండ్రు. నెల రోజుల నుంచి నా భర్తను టార్చర్ చేసి స్టార్ట్ చేసిండ్రు. అయినా కూడా సరే అని మేము ఓపిక పట్టుకుంటూ వచ్చినాము. ఎందుకు అని అంటే అక్కడి నుంచి వచ్చినాం కదా, ఎందుకు ఇప్పుడే ఇంత తొందరపడొద్దు, ఆలోచిస్తాము, చూద్దాం చూద్దామని ఇరవై ఒక్క నెలలు ఓపిక పట్టినాం. ఇరవై ఒక్క నెలలు కూడా నా భర్తను బాగా టార్చర్ చేసిండు. ప్రతి ఒక్క విషయంకి నా భర్త ఎంత కష్టపడ్డాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ హాస్పిటల్ ఆ కలర్లు వేయడము, నా కిటికీలకు కలర్లు వేయడము, పుట్టిలు వేయించడము, ప్రతి ఒక్కటి ఆ హాస్పిటల్ గోడలకి వాటర్ కొట్టడము, ప్రతి ఒక్కటి నా భర్త చేసిండు. అయినా కూడా నా భర్తను టార్చర్ చేసి హాస్పిటల్ నుంచి వెళ్ళి పంపించేసిండు వాళ్ళు. పంపించి ఇప్పుడు మాకు మా పార్ట్నర్షిప్ ఏంటిది, మాకు టెన్ టెన్ పర్సెంటేజ్ పార్ట్నర్షిప్ డబ్బులు ఇవ్వమన్నా కూడా ఇప్పటి వరకు అకౌంట్స్ చూపించట్లేదు. అకౌంట్స్ చూపియండి, మాకు ఎంత వస్తుందో దాని మాకు వచ్చేది న్యాయం ప్రకారం ఇవ్వండి అని అన్నా కూడా ఇవ్వట్లేదు. పద్నాలుగు నెలల నుంచి వెళ్ళి ఓపిక పట్టి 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 పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళినాము, అందరి దగ్గరికి వెళ్ళినాము, ఎవరి దగ్గర మాకు న్యాయం జరగలేదు.
రెస్పాన్స్ లేదు, రెస్పాన్స్ లేదు, న్యాయం చేయలేదు,
కాబట్టి ఈరోజు సామరస్యంగానే మేము వచ్చి ఇక్కడ కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్నాము.
తగిన న్యాయం చేయాలి మాకు.
మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఒకవేళ న్యాయం జరగకుండా మాత్రం నేను ఇక్కడనే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతా.
ఫ్యామిలీ మొత్తం అందరి పేర్లు రాసి నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతా.
అలా పేర్లు రాసి మొత్తం రాసి సూసైడ్ చేసుకుంటారు ఇక్కడ ఇదే హాస్పిటల్ సామాన్ తీసుకొని పోయినా నీ సామాను తీసుకెళ్ళు, నీ సామాను తీసుకెళ్ళు అంటాను.
నా భర్తకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను నేను.
దుర్గాస్పత్రి సామాన్ మొత్తం ఇక్కడ మార్చాను. పంపించినాక ఇప్పుడు అంటానంటే
ఇప్పుడు అడిగితే
ఒక్క
ఇప్పుడు
ఏమంటున్నారు, నీ
నిమిషం,
నీ సామాను తీసుకెళ్ళు.
సామాను నీ సామాను మీద ఇప్పుడు ఏమంటున్నారు అంటే నీకు సెకండ్ హ్యాండ్ వాల్యూ ప్రకారము నీ సామాను తీసుకుపో, ఇంత ఇస్తాం, ఒక పది ఇస్తాం, ఎనిమిది ఇస్తాం తీసుకొని మధ్యవర్తులతోని మాయమాటలు చెప్పి నన్ను ఇస్తాము రేపు ఇస్తాము ఇస్తాం అని చెప్పి చెప్ చెప్పడం జరిగింది.
ఒక్కరు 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 మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి, చెప్పండి.
నేను దానికి అంగీకరించలేదు. నాకు ఏదైతే టెన్ పర్సెంట్ షేర్ లెక్క మీరు అక్కడికి వెళ్ళి తీసుకొచ్చిర్రో ఇరవై మూడు నెలలు, బట్ మళ్ళీ ఎనిమిది నెలలు బిల్డింగ్ను సేవ చేసడం, కలర్లు వేయడం, ప్రతి ఒక్కటి చిన్న స్టేజ్ నుండి పై స్టేజ్ వరకు ఎదురుగా ఎదురుగా ఇళ్ళలో వస్తారు అడగండి, రామనందం సార్ కానీ ఎవరిని కానీ నేను ఎంత చేసినా ఏందనేది కానీ చెప్ప అడగండి చెప్తారు. నన్ను టార్చర్ పెడితే నేను బయటికి వెళ్ళి, నేను ఒక ఇరవై మూడు సంవత్సరాల నుండి జమ్మికుంటలో హాస్పిటల్ మెయింటైన్ చేస్తున్నా. వీళ్ళు ఇప్పుడు వచ్చి నన్ను మాయమాటలు చెప్పి టెన్ పర్సెంట్ షేర్ ఇస్తా అని చెప్పి వచ్చి ఇక్కడ నాకు ఇబ్బందికరంగా చేస్తే నేను బయటకు వచ్చి వేరే పెట్టుకోవడం జరిగింది. నా అమౌంట్ ఇవ్వండి సార్ అంటే ఇప్పుడు ఇస్తాము, రేపు ఇస్తాము, మాపు ఇస్తాము అని చెప్పేసి బుక్కులు పోయినాయి, అవి పోయినాయి, మేము టూర్ పోతున్నాము, ఇటు పోతున్నాం అని చెప్పి మాయమాటలు చెప్పి మమ్మల్ని భయ భయభ్రాంతులను ఒక లీడర్లతోని భయభ్రాంతులను ఫోన్లు మాట్లాడడం జరిగింది. నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఇప్పుడు నేను ధర్నా చేయడం జరుగుతుంది. మా అమ్మ నాన్న మా బామ్మది నాకు పిల్లలు నాకు అవసరం లేదు. బయట నాకు కోటి రూపాయలు అప్పు ఉన్నది. ఇప్పుడు నేను నాకు న్యాయం చేయలేకుంటే ఇక్కడ మాత్రం పురుగుల మందు చచ్చి చచ్చిపోతా. ఇదైతే వాస్తవం. తగిన న్యాయం చేయాలి. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా దయచేసి చెప్తున్నా, ధర్నా పెట్టి చెప్తున్నా.
ఏ- మీ పేరు చెప్పండి.
హాస్పిటల్లో సుత
దుర్గ Sanjeevani hospital, Sanjeevani
ఏందమ్మా ఏందమ్మా
హాస్పిటల్లో సుత డాక్టర్లను ఒక్క డాక్టర్ నుంచి ఉండనిచ్చులేదు.
hospital multi speciality hospital, doctor Mosham Suresh, Pranitha, doctor Udugula Suresh, Udugula Anitha, Kishore వాళ్ళ మిస్సెస్ పార్ట్నర్షిప్.
మీరు ఏ లీడర్లతో ఏమైనా ఫోన్ చేస్తారా? వాళ్ళ పేర్లు చెప్తారా?
ఇక వద్దు మీడియా అంతే, ఇక అంతే, వాళ్ళ పేర్లు వద్దు.
వద్దులే, వద్దు వద్దు.
మీ పేరు చెప్పండి.
భయభ్రాంతులకు గురి చేసి నన్ను. నేను ఎవరిని మాత్రం నేను, నా పేరు కిరణ్ గౌడ్, దుర్గా హాస్పిటల్ మేనేజ్మెంట్
మీరు మాట్లాడతారమ్మా?
హేమలత, నేను కిరణ్ గౌడ్ భార్యని, తను మా అత్తమ్మ, మా మామయ్య, మా తమ్ముడు.
బామ్మర్ది.
కుటుంబం అంతా ఇక్కడే.
ఏందమ్మా?
ఏ మందు తాగుడా, పురుగుల మందా లేకుంటే పెట్రోల్ పోసుకునుడా, ఏం చేసుడో ఈ రోజు అటో ఇటో వెళ్ళిపోవాలి.
మేము.
ఎప్పుడైనా నా కొడుకు ఇప్పటి వరకు సుత ఎవరికి సీమకు సుత అన్యాయం చేయకుండా అన్ని విధాలా చేసిండు. చేస్తే ఆఖరికి అత్తే అక్కడ అద్దు అన్నాం మేము. అద్దంటే ఈ ఆయనే లేదమ్మా మాతోనుంటే ఒక్కడు ఉంటాడు కదా, మాతోనుంటే ఆయనకు అన్నీ తెలుసు కదా, ఇన్ని సంవత్సరాల బట్టి చేసిండు అన్నీ తెలుసు కదా, మేము ఆయనకు సహకరిస్తాం, ఆయనకు టెన్ పర్సెంట్ ఇస్తాం అంటున్నాం కదా అని అన్నీ మేము ఎంత అద్దన్నా కూడా మా కొడుకు వాళ్ళ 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 మాటలు విని అక్కడ మంచిగా నడిచిన హాస్పిటల్ తీసేసి అక్కడ సామాను మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు. ఇప్పుడు ఏమంటా, నీ సామాను నువ్వు వీక్కపో అంటాడు.
ఇప్పుడున్న
ఇప్పుడు రెండు ఇన్ని సంవత్సరాల బట్టి పెట్టుకొని మాకు ఇచ్చే పైసలు ఇవ్వకుండా నా కొడుకు నా కొడుకు చచ్చిపోతే నాకు దొరుకుతాడా? అక్కడి నుంచి ఇక్కడ తీసుక మేము ఫస్టే అన్నాం అద్దు అద్దు అంటే సుత అమ్మ ఏం కాదు మేము టెన్ పర్సెంట్ ఇస్తున్నాం కదా, మేము ఇంతమంది ఉన్నాం, నీ కొడుకు ఏం భయం లేదని అట్లా చెప్పి ఆయనకు అన్ని మాయ మాటలు చెప్పి మా మాట వినకుండా ఇగో ఇట్లా చేసిండు. ఆఖరికి అత్తే ఇప్పుడు పైసలు పైసల విషయంలో మా మమ్మల్ని ఎల్లగొట్టినప్పుడు మా మాకు ఇస్తే అయిపోతుంది కదా.
మమ్మల్ని రోడ్డు మీద నిలబెట్టిండ్రు.
ఇప్పుడు మీకు ఇష్టం లేదు, మీరు ఎల్లగొట్టిండ్రు, ఎల్లగొట్టినప్పుడు మా మాకు ఎంత వస్తుందో మా వచ్చిన డబ్బులు మాకు ఇచ్చేయండి. మేము ఏమన్నా ఎక్కువ ఇవ్వటనా? మా సామాన్కి ఏమి ఇస్తారు, దీనికి ఏమి ఇస్తారు?
అకౌంటెంట్ తీసుకొచ్చి లెక్క చేస్తే సార్ బుక్కులు లేవంటే బుక్కులు లేవంటాను.
ఏంటండి ఏంటండి?
పేరే అంటారు.
అకౌంట్స్
అకౌంటెంట్ తీసుకొచ్చి సార్ బుక్కులు లేవు లెక్కలు చేసుకుంటామంటే బుక్కులు లేవు, బుక్కులు పోయినాయి, బుక్కులతో సంబంధం లేదు అని.
నేను ఇప్పటి వరకు ఇందులో టెన్ పర్సెంట్ షేర్ హోల్డర్ ఇప్పటి వరకు నేను
ఇప్పటి వరకు ఎంత అయిందో అంత న్యాయంగా.
ఇప్పటి వరకు ఎంత అయింది?
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.